కిరస్తాన్పల్లి చౌరస్తాలోని బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతిని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ కార్యక్రమానికి ప్రధానంగా ఉస్కిల్లా వెంకటరాములు గారు, మాజీ ఎంపీటీసీ గారు అధ్యక్షత వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా కౌన్సిలర్ రాజన్న గారు, అదేవిధంగా కోఆప్షన్ మెంబరు మన రవి గారు, అదేవిధంగా మరి పీపీ మన లీగల్ అడ్వైజర్ మన పుట్టపాక రఘురాజ్ గారు, పాతూరు రమేష్ గారు, పీటర్ గారు, మరి జాన్ గారు, మరి ఇక్కడ సంబంధించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యాన్ని ఇవ్వాలి. ఈ సమాజంలో మనం అందరం కూడా రాజకీయ నాయకులు మొదలుకుంటే అన్ని వర్గాల ప్రజలు జీవించడానికి మార్గమైందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మనం అనుకుంటున్నాం ఉన్నత వర్గాలు ఒకవైపు, బీసీ ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలు ఒకవైపు అని అనుకుంటా ఉన్నాం. కానీ ఇవాళ ఒక ఉన్నతమైన రాజకీయాల్లో మొత్తం ఉన్నత వర్గాల్లో రెడ్డి, కమ్మ, వెలమలు ఇవాళ రాజ్యం వెళ్ళడానికి ఇవాళ రాజ్యాంగాన్ని సృష్టించిన బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ రాజ్యాంగాన్ని మార్చాలని ఇవాళ మతోన్మాద రాజకీయ పార్టీలు వివరించే విధానం సరి అయింది కాదు. ఇవాళ సమాజంలో అందరూ కూడా ఈ దేశ బాగోగులు కోరుకున్న గొప్ప మహానుభావుడు ఇవాళ ప్రపంచ మేధావి, విశ్వ మేధావి అని ఇవాళ అమెరికా ఐక్యరాజ్య సమితి ఇవాళ ఒప్పుకోవడం జరిగింది. అంత గొప్ప మాడు ప్రతిసారి ఆయన ఇవాళ విజ్ఞాన వివాస దినంగా జరుపుకోవాలి. ఆయన గొప్ప దేవుడు కాకపోయినా కానీ సమాజంలో అన్ని వర్గాలకు సమాన అసమానతలపై సమానత్వం సా సాగించాలి, సమసమాజం నిర్మాణం జరగాలి, ఈ కుల వ్యవస్థ అనేది వెళ్ళాలని చెప్పి నేను కోరుకున్న గొప్ప మహానుభావుడు అని సందర్భం తెలుస్తూ, మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చి మీరందరూ కూడా పేరు పేరున సామాజిక, నా పేరు సింగిరెడ్డి పరమేశ్వర్, బహుజన మహనీయుల శోభయాత్ర వ్యవస్థాపకులు, చీఫ్ కోఆర్డినేటర్ అని తెలియజేస్తూ, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
ఆ నేటి అంబేద్కరు జయంతి ఉత్సవానికి చేసిన అన్ని పెద్దలు అందరికీ నా యొక్క కుటుంబ సభ్యులందరికీ నా యొక్క అంబేద్కర్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ప్రపంచంలో మేధావి ఎవరన్నా ఉన్నారంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక్కడే అని చెప్పి మనం చెప్పక తప్పదు. ఎందుకంటే అగ్రవర్ణాలు ఎంతసేపు ఈ బడుగు బలైన వర్గాలను తొక్కాలని చూస్తున్న ఆ రోజుల్లో ఆయన కనీసం నీళ్లు తాగలేని పరిస్థితి. ఆ స్కూల్లో ఉడక ఆయన ఆయన తెలివితేటలకు ఎవరు ఉడక ఒక లెక్క ప్రాబ్లం సాల్వ్ చేస్తావా అంటే ఎవరు చేయలేని పరిస్థితిలో ఉడక అంబేద్కర్ లేచి నేను చేస్తా అంటే వద్దు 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 టేబుల్ కాడ మా అన్నాలు ఉన్నాయి, అవి మా మలినమవుతాయని చెప్పి అత అతన్ని దూరం చేసిన సందర్భంలో అది ఒక కసిగా తీసుకున్నాడు ఆయన మహానుభావుడు. తీసుకొని ప్రపంచంలోనే నేను ఏంది, నేను నా జాతికి ఏదో ఒకటి చేయాలనే ఒక సంకల్పంతో ఒక దృక్పథం తీసుకొని ఆయన పట్టుదల పెట్టుకొని ప్రపంచంలో ఎవరు చదవలేని చదువు ఈ రోజు కూడా ఎవరు చదవలే, అంత పెద్ద చదువు అన్ని చదువు చదివిన మహానుభావుడు అవును డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకంటే అగ్రవర్ణాలు కానీ ఎవరైనా సరే తెలివికి ఎవరు అది కాదు అతిథులు గారిడా, అటు అటు పేద కుటుంబంలో పుట్టి మనం ఈ రోజులో ఇన్ని వసతులు ఉన్నవాడు చదవలేని పరిస్థితుల్లో మనం ఉన్నాం. కానీ ఆ మహానుభావుడు స్ట్రీట్ లైట్ కింద కూర్చొని చదివిండు. మన పిల్లలకు మేము అవే చెప్తుంటాం, అరే ప్రపంచం మేధావైన మహానుభావుడు స్ట్రీట్ లైట్ కింద కూర్చొని చదివాడు, మీకేమైంది అనే విషయం నేను చాలా సందర్భం చెప్తుంటా. కనుక దయచేసి కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా ఆ మహానుభావాన్ని గుర్తించుకోవాలి. ఆయన సేవలు మనం ఎప్పుడు గుర్తించుకొని ఆయన నడుగుదలలో మనం అందరం నడవాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన నిర్వాహకులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్.
నా పేరు ఇస్కిల్లా వెంకటరాములు, మాజీ ఎంపీటీసీ దేవరకద్ర. మరి ఈరోజు క్రిస్టియన్ పల్లి చౌరస్తలో మరి బాబాసాహెబ్ అంబేద్కర్ అంబేద్కర్ గారి జయంతిని జరుపుకోవడం చాలా సంతోషకరము. మరి ఈ జయంతికి సంబంధించి మరి అందరూ కూడా కోఆప్షన్ రవేణ గారు, మరి అలాగే మిత్రుడు జాన్సన్ గారు, పీటర్ అన్న గారు, అందరూ కూడా సహకరించి ఈ జయంతిని కొనసాగించినందుకు మరి ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మరి ఏ వ్యక్తి వ్యక్తులకు సంబంధించిన వ్యక్తి కాడు, మరి అందరు వాడు అంబేద్కరు. మరి ఈరోజు అంబేద్కర్ అంటేనే భారత రాజ్యాంగం రచించినటువంటి ఘన మహనీయుడు మన అంబేద్కర్ గారు. మరి అంట అలాంటి మహనీయుని జయంతి చేసుకోవడము మనం చేసుకున్న పుణ్యం. ఈరోజు నిజంగా కూడా ఈరోజు జయంతిని జరుపుకుంటున్నామంటే గర్వకారణం, చాలా గర్వకారణం ఉంది. ఎందుకొరకంటే ఈరోజు మనం ఒంటి మీద ఈ తెల్ల తెల్ల బట్టలు వేసుకొని సమాజంలో తిరుగుతున్నామంటే ఆయన పెట్టినటువంటి ఒక భిక్ష అనేది నిజంగా కూడా మనం మనస్ఫూర్తిగా నమ్మాలి, నమ్మించాలని నమ్మించాలని అవసరం లేదు, నమ్మాలి మనము. కనుక ఆయన జయంతి చేసుకోవడం చాలా సంతోషము. మరి అందరూ కూడా మనకు ఈ జయంతికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాం.
Audio Jungle.